విజయనగరం పట్టణంలోని తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రముఖ consultant orthopaedic surgeon doctor Janagam M Praveen Kumar road భద్రతపై కీలక సూచనలు చేశారు. ప్రజలు రోడ్లపై ప్రయాణించేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలని, ట్రాఫిక్ నియమాలను తూచా తప్పకుండా పాటించడం ద్వారా ప్రాణాంతక ప్రమాదాల స్థాయిని గణనీయంగా తగ్గించవచ్చని ఆయన స్పష్టం చేశారు. ఇటీవల విజయనగరం తగరపువలస రహదారిపై జరిగిన ఘోర రోడ్డు ప్రమాదాలను ఆయన ఈ సందర్భంగా ప్రస్తావించారు. ఒక ప్రమాదంలో వ్యక్తి మరణించగా మరికొందరు తీవ్ర గాయాల పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఓ మహిళకు తీవ్ర గాయాలయ్యాయని, ఆమె కోలుకోవడానికి సమయం పడుతుందని తెలిపారు. జంక్షన్ల వద్ద డ్రైవింగ్ చేసేటప్పుడు వాహనదారులు రెట్టింపు అప్రమత్తతతో ఉండాలని ఆయన సూచించారు. ఒకవేళ రోడ్డు ప్రమాదం జరిగినట్లయితే ప్రమాదానికి కారణమైన వారు పారిపోకుండా మానవత్వంతో బాధితులకు తక్షణమే ప్రథమ చికిత్స అందించాలని కోరారు. క్షతగాత్రులను వీలైనంత త్వరగా ఆసుపత్రికి చేర్చడం ద్వారా వారి ప్రాణాలను కాపాడవచ్చని హితవు పలికారు. ప్రయాణంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించినప్పుడే సురక్షితమైన ప్రయాణం సాధ్యమవుతుందని ఆయన ఈ సమావేశంల ద్వారా పిలుపునిచ్చారు.
ఒక రెండు హారబుల్ యాక్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని జనాల్లో చిన్న అవేర్నెస్ క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతోనే మా కన్సర్న్తో మేము ఇవాళ ప్రెస్ మీట్ పెడుతున్నాము. మీరు మీ సోషల్ మీడియాలో తర్వాత న్యూస్ ఛానల్స్లో చాలా వరకు చూసుంటారు. లాస్ట్ వన్ వీక్లో ఒక టూ మేజర్ యాక్సిడెంట్స్ అయ్యాయి మనకి విజయనగరం టు తగరపువలస రోడ్లో. ఒకటి ఆల్మోస్ట్ ఒక పర్సన్ స్పాట్ డెడ్ అయిపోయాడు, వెనకాల ఒక అబ్బాయికి కాల్ ఫ్రాక్చర్ అయింది. అండ్ ఇంకొకటి లారీ ఒక స్కూటీ మీద వెళ్తున్న ఒక లేడీని లారీ గుద్దేసి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోయింది. సో బోత్ కేసెస్ని మేము ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్లో ట్రీట్ చేస్తున్నాము ఆల్రెడీ. ఆ అబ్బాయి ఆల్రెడీ స్పాట్ డెడ్ అయిన అబ్బాయిని మీరు ఆల్రెడీ వీడియోలో చూసుంటారు. ఆ తర్వాత బ్యాక్ సైడ్ అయిన అబ్బాయికి తొడెముక కాలెముక రెండు ఇరిగిపోతే సర్జరీ చేసాం, ఆ అబ్బాయి ఆల్రెడీ డిశ్చార్జ్ అయిపోయాడు. అదర్ లేడీ, యంగ్ లేడీ అండి, పాపం స్కూటీ మీద వెళ్తుంటే తన్ని లారీ వాడు గుద్దేసి తన్ని ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోయాడు. మొత్తం రెండు కాళ్ళు కూడా మొత్తం కంప్లీట్గా మీ గ్లౌజ్ ఎలా తీసేస్తాం అలా ఎక్స్టెన్సివ్ డీగ్లవింగ్ ఇంజరీ అయ్యింది. So patient literally life saving చేసి మిడ్ నైట్ సర్జరీ చేసి కంప్లీట్ చేసి సాటర్డే నా ఇప్పుడు ఆ పేషెంట్ ప్లాస్టిక్ సర్జరీ ప్రొసీజర్ కూడా తీసుకెళ్తున్నాం. లాస్ట్ వన్ వీక్లో ఈ ఇంజరీస్ని చూస్తుంటే, ఆ సివియరిటీని చూస్తుంటే పేషెంట్స్కి, జనాలకి ఇంకా కొంచెం అవేర్నెస్, ఆ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ మీద ఇంకొంచెం అవేర్నెస్ క్రియేట్ చేద్దాం ఉద్దేశంతో ఇవాళ మీ ముందుకు వచ్చాము. సో మెయిన్ మళ్ళీ మీకు తెలిసినా కూడా మళ్ళీ మేము గుర్తు చేస్తున్నాం, ఎందుకు అంటే ఆ ఇంటెన్సిటీ ఆఫ్ ఇంజరీస్, జనాలకు తగులుతున్న ఇంజరీస్ని చూస్తుంటే మాకే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. సో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు తీసుకోండి, అవతల వాళ్ళు ఎలా ఏం చేసినా కూడా మన సైడ్ నుంచి మన జాగ్రత్తలు మనం తీసుకోవడం ఇంపార్టెంట్. కాబట్టి మెయిన్ జంక్షనల్ ఏరియాస్లో స్లో అవ్వండి. మీ right side, left side compulsory చూసుకొని తర్వాతే ముందుకు వెళ్ళండి. More than the speed limits అసలు వెళ్ళకండి. అండ్ మీకు డౌట్ ఉన్న పర్సన్ ఎవరైనా లిఫ్ట్ ఇచ్చినా కూడా అంత తొందరగా ఆ లిఫ్ట్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయకండి. గవర్నమెంట్ సర్వీసెస్ ఏమున్నా ఆర్టీసీ బస్ లాంటివి ప్రిఫర్ చేయండి. స్పీడ్ మాత్రం మ్యాక్సిమం మోటార్ సైకిల్స్ ఎవరున్నా కూడా మీకున్న లేన్ ఏదైతే ఉందో ఆ లేన్ ఇటుపక్కే వెళ్ళాలండి, అంతేగాని మెయిన్ రోడ్స్ మీద రాకండి. Because heavy vehicles కానీ ఏం వెళ్తున్నా కూడా వాళ్ళకు ఉండే స్పీడ్ లేన్లో వాళ్ళు కంట్రోల్ చేయడం చాలా కష్టం. అండ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరున్నా కూడా మీరు మీరు ఇంజరీస్ ఏవవుతున్నా వెంటనే రిపోర్ట్ చేస్తున్నారు. అట్ the same time మీరు కూడా కొంచెం జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయండి, ఎందుకంటే మీ రీచ్ చాలా బాగుంటుంది జనాల్లోకి. కాబట్టి మీరు ఇంకొంచెం జనాలకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం పర్టికులర్ స్పెసిఫిక్ జంక్షన్స్ ఏమైనా ఉన్నా, ఇప్పుడు మనకి బైపాస్ రోడ్ నుంచి వచ్చే జంక్షన్ ఏదైతే ఉన్నా అలాంటి ప్లేస్లో కొంచెం స్లో అయ్యి జనాలు చుట్టుపక్కల ఏమొస్తున్నాయి వెహికల్స్ అన్ని చెక్ చేసుకుని ముందుకెళ్ళడం ఇంపార్టెంట్. లారీ డ్రైవర్స్ కూడా ఎవరున్నా కూడా మీరు గుద్దిన వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా మీలాగే ఎలాగే మనుషులే. సో గుద్దేసి వెళ్ళిపోవడం కాదండి, రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అట్లీస్ట్ ఫస్ట్ ఎయిడ్ అయినా ఇచ్చినంత వరకైనా కొంచెం వెయిట్ చేయండి. మీ మీద ఏదో కేసులు వచ్చేస్తే ఇవన్నీ కాదండి. ఫస్ట్ ఒక మనిషి ప్రాణం ఇంపార్టెంట్ కదా, ఆ మనిషి ప్రాణం బతకడమే ఇంపార్టెంట్ అయిపోయింది ఇవాళ. సో ఇవి ఇంపార్టెంట్గా కన్సిడర్ చేసి జనాలు కొంచెం అవేర్నెస్ ఇంకొంచెం జాగ్రత్తగా డ్రైవ్ చేయండి మన రోడ్స్ మీద. అండ్ మీ మట్టుకు మీరు బాధ్యతగా ముందు రోడ్ మీద కొంచెం జాగ్రత్తగా ప్రయాణం చేస్తూ ఉండండి. ఒక రిక్వెస్ట్గా కన్సిడర్ చేస్తారని ఆశిస్తూ thank you so much.